అవగాహన లేదు అసలు పాసల్ బీమా యోజన అంటే. ఇవాళ పాసల్ బీమా యోజన చేయకపోవడం వల్ల రైతులు ఎంత నష్టపోయారనేది రైతులకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా అగ్రికల్చర్ ఆఫీసర్స్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఈ పాసల్ బీమా యోజన పైన కాన్సన్ట్రేషన్ చేసి రైతులకు తెలిసేలా చేసి వాళ్ళని ఆదుకోవాలి. ఇంకొక విషయము, ఈ రైస్ మిల్లర్లను ఇప్పటి వరకు కూడా ఐకేపీ సెంటర్లకు అలొకేట్ చేయలేదు. అలొకేట్ చేయండి ముందు. అలొకేట్ చేయడం కొన్ని కనీసం ఇప్పటికి కోసిన వాటిలైనా ఈ పాటికి మిల్లులకు వెళ్లే పరిస్థితి ఉండేది. ఏవి అవి కూడా లేవు, కొట్టుకుపోయిన. ఎవరు ఇస్తారు? ఎవరు భరించాలి ఈ బాధ్యత అంతా? మీరు భరించలేరు, నేను భరించలేను, ఎవరు భరించాలి? రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలి కదా ఇవన్నీ. ముందస్తు జాగ్రత్తలు, వర్షం పడుతుంది ముందు జాగ్రత్తలు, ముందు జాగ్రత్తలు అనేది అదే బదులు ఆ చెరువుల దగ్గర, కుంటల దగ్గర జేసీబీలతో ఏమైనా మరమ్మతులు చేసి వరద నీరును రోడ్డు మీదకి ప్రయత్నించే అసలు ఏది అధికారులు స్పందించడమే మానేసింది కదా మొత్తమే. ఏమన్నా అంటే అంతా అయిపోయిన తర్వాత నీళ్ళల్లో కొట్టుకుపోయిన దాన్ని ఫోటోలు తీసుకోవడం, ఆ వడ్లను చేతిలో పట్టుకొని ఫోటోలు పోజులు ఇవ్వడం మేము చూసినాము, మీకు చేస్తాం. నిన్న మంత్రి